జలదంకి పోలీస్ స్టేషన్లో, పోలీస్ స్టేషన్ లిమిట్స్ గట్టుపల్లి చింతలపాలెం అనే గ్రామంలో జరిగిన మర్డర్కి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. 26/12/25 తేదీ సాయంత్రం 6 గంటలకు ఈ కేసు మేము రిజిస్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా 26వ తేదీ సేమ్ 11:40-12 మధ్యలో ఈ హత్య జరిగింది. గొట్టిపాటి ప్రసాద నాయుడు అనేసి చింతలపాలెం గ్రామంలో కోళ్ల ఫామ్ పెట్టుకునేసి జీవనం చేస్తున్నాడు. అతని వయసు 52 57 సంవత్సరాలు. అదే గ్రామంలో సంబంధించిన మామిడి తోటకు సంబంధించి కృష్ణా జిల్లాకు చెందిన నాగాయలంక గ్రామం సంబంధించిన వెంకట నరసింహారావు అనే అతనికి, ఏలూరు జిల్లాకు సంబంధించిన సదాశివరావుకు స్థానికంగా ఉండే మామిడి తోట విషయంలో చాలా కాలంగా గొడవలు జరుగుతున్నాయి. ఆ మామిడి తోట దాని డిస్ప్యూట్ చాలా చాలా కాలంగా ఉంది. దీన్ని సంబంధించి ఈ చనిపోయిన గట్టుపల్లి ప్రసాద్ నాయుడు సదాశివరావుకు సపోర్ట్ చేస్తూ గత 2 సంవత్సరాలుగా లోకల్గా ఉంటూ నరసింహారావు మీద, వెంకట నరసింహారావు మీద స్థానిక బలంతో స్థానిక పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టిస్తున్నాడు, నా మీద ఫాల్స్ కేసులు అనే విషయంగా ఈ వెంకట నరసింహారావుకి బాగా కోపం ఉంది. ఎలాగైనా కానీ ఈ గట్టుపల్లి ప్రసాద్ నాయుడిని ఎలిమినేట్ చేసేస్తే, లేకుండా చేస్తే మా భూ వివాదం పరిష్కారం అవుతుంది, లేదంటే ఇతను మాకు అడ్డుగా ఉన్నాడు అనేసి ఉద్దేశంతో ఈ సదాశివరావుకు సంబంధించిన ప్రసాద్ నాయుడిని ఎలిమినేట్ చేయాలనే ఉద్దేశంతో సుపారీ హత్యకు పురమాయించాడు తలసరి వెంకట నరసింహారావు. తలసిల వెంకట నరసింహారావు వయసు 53 సంవత్సరాలు, నాగాయలంక గ్రామం. ఇతను చంపిన వాళ్ళందరికీ కూడా 1 ఎకరా మామిడి తోట, 1 లక్ష రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పేసి కొక్కిలిగడ్డ వెంకట్రావు అనే అతన్ని అవనిగడ్డ గ్రామం నుంచి కొక్కిలిగడ్డ వెంకట్రావుతో కూడా సంప్రదించాడు. ఆ కొక్కిలిగడ్డ వెంకట్రావు తిరుమల శెట్టి డేనియల్, ప్రవీణ్ కుమార్, లంకె నరసింహరాజు, సైకం నరేంద్ర అనే ఈ నలుగురిని కూడా సుపారీ హత్య కోసం నియమించినాడు. వీళ్ళందరూ కూడా రేపల్లె మండలం, బాపట్ల జిల్లా సంబంధించిన వాళ్ళు. 26వ తేదీ 11 2025 సంవత్సరంలో, 25 సంవత్సరం మధ్యాహ్నం 11:40 12 మధ్యలో తిరుమల శెట్టి డేనియల్ అండ్ పీట ప్రవీణ్ కుమార్ అనేవాళ్ళు ఇద్దరు కూడా కలిసి కోళ్ళ ఫామ్లోకి వెళ్ళేసి కోళ్ళు కావాలా, కోళ్ళు కొనుక్కోవాలనే ఉద్దేశంతో అతనికి మాట్లాడి అతను కోళ్ళు సెలెక్ట్ చేసి తీసే టైంలో ఈ ప్రవీణ్ కుమార్ అనే అతను అతన్ని వెనక నుంచి గట్టిగా పట్టుకున్నాడు. తిరుమల శెట్టి డేనియల్ అనేవాడు కోడి కత్తితో చాలా చోట్ల కత్తిపోట్లు పొడిచాడు. దాంతో ఆ బ్లీడింగ్ అయిపోయేసి రక్తగాయాలు అయిపోయి ప్రసాద్ నాయుడు చనిపోవడం జరిగింది. ఈ విషయంగా మన నెల్లూరు జిల్లా ఎస్పీ మేడం గారు వేజెండ్ల అజిత మేడం గారు ఆదేశాల మేరకు తీవ్రంగా దర్యాప్తు సీరియస్గా జరగాల, పారదర్శకంగా ఉండాలనేసి గట్టిగా చెప్పింది. ఆమె ఆదేశాల మేరకు మన కలిగిరి సిఐ గారు, తర్వాత సిసిఎస్ సీతారామయ్య గారు వీళ్ళిద్దరు కూడా దర్యాప్తు చేయడం జరిగింది. మన one town CI Firoz, Kavali one town CI Firoz, two town CI Giribabu వీళ్ళిద్దరూ కూడా ఈ కేసులో సహాయ సహకారాలు అందించారు. ఈ దినం మధ్యాహ్నం 11:40 సమయంలో ఆ మద్దూరుపాడు హైవే అండర్ పాస్ వద్ద ఈరోజు రాబడిన ఇన్ఫర్మేషన్ మేరకు మా సీఐ గారు ముద్దాయిలందరినీ కూడా 6 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి ఫార్మాలిటీస్ మేరకు మెడికల్ ఎగ్జామినేషన్ చేసి రిమాండ్ పంపించడం జరుగుతుంది. శ్రీధర్ డిఎస్పి కావాలి. ఈటీవీ ఇవన్నీ వెళ్ళిపోతే అందరికి పోతాయి కదా. ఈటీవీ టీవీ అందరికి పోతాయి కదా.
తీసేద్దామా? తీసుకెళ్ళి కింద తీసుకెళ్ళి వాళ్ళని కింద తీసుకెళ్ళి కొద్ది కొద్ది సైడ్.
అనేది బాధితులు తెలియజేస్తున్నారు.
ఎట్లా ఎట్లా?
గతంలో ఈ వివాదము, తోట వివాదం పోలీస్ స్టేషన్లో పంచాయతీ నడిచింది అనేది, ఆ రోజు వాళ్ళని గట్టిగా మందలించకపోవడం వల్ల ఈ హత్య జరిగింది అనేది బయట బాధితులు ఆరోపణ సార్.
మందలించేది ఉంది. పోయిన సంవత్సరం లాస్ట్ ఇయర్ 2 కేసెస్కి పెట్టారు. 2025లో 3 కేసులు పెట్టారు. 3 కేసులు, మొత్తం 5 కేసులు కూడా ఇన్వెస్టిగేషన్ చేసి ఛార్జ్షీట్లు వేయడం జరుగుతుంది. మేము పోలీసులు చేసేదే ఉంది. వాళ్ళు పంచాయతీలో ఏమైనా ఉంటే బయట చేసుకోవాలి, సివిల్ మ్యాటర్స్. పోలీస్ స్టేషన్లో అటువంతా చేయడం జరగదు.